Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈరోజు మంచి సైజు ఉన్న గిత్తలు ఫ్రెండ్స్ ఇవి.
అదే
అరవై సైజు పైన ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు మైల్ది రెండు పళ్ళు ఉంది ఫ్రెండ్స్, ఫస్ట్ అది నాలుగు పళ్ళు ఉంది ఫ్రెండ్స్.
నడుసు పా ముందర అట్టే యాళ్ళ వాళ్ళ వాళ్ళ
ఈ యొక్క గిత్తల అడ్రస్ వచ్చేసి శనిపల్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఈ యొక్క రైతు నెంబరు టైటిల్ ఇస్తాం,
ఆపండి.
మళ్ళీ నువ్వు నడమేంటికి వస్తావు,
కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. రైతు పేరు రైతు పేరు వచ్చేసి తిమ్మప్ప గారు.
పోతాయి.
మంచి సైజు గిత్తలు ఫ్రెండ్స్ ఇవి.
ఒక్కొక్కదాన్ని చూద్దాం.
రెండు తీరనైనా ఒక్కటి మళ్ళీ మళ్ళీ వాళ్ళు రంగు పెట్టావు, నువ్వు తీరంటే
ప్రస్తుతానికి ఇప్పుడు వ్యవసాయంలో పనిచేస్తున్నారు ఫ్రెండ్స్. గెడాలు, గుంటికలు, జంతలు మంచి పెద్ద మంచి మంచి నేర్పించారు ఫ్రెండ్స్. ఈ జతని మంచి గిత్తలు ఫ్రెండ్స్ ఇవి.
నడమ రావాకంటే
ఈ యొక్క గిత్తలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. వేస్ట్ కాల్ చేయొద్దండి ఫ్రెండ్స్.
ఆడ ఆయన ఎద్దులుగా ఉంటే ఆయననేనా?
మీకు అవసరం వస్తేనే కాల్ చేయండి ఫ్రెండ్స్. వేస్ట్గా కాల్ చేసి రైతుని సతాయిద్దండి ఫ్రెండ్స్.
వచ్చి ఇంకా కొంచెం ముందరకు నడిపోయింది.
మళ్ళీ నడిపాను.
మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతేనే కాల్ చేయండి
దా
నడిపోయినా ఏం కాదులే,
ఫ్రెండ్స్.
ఈడొక
మీ యొక్క ఎద్దులు అమ్మాలనుకుంటే మన channel number nine one eight two nine seven four three seven four.
ఏం కాదు. నీడ పడితే కూడా
మీరు రెండు నిమిషాలు అడ్డం ఫోన్ తీసి వీడియో పెడితే మన వాట్సాప్కి మీ డీటెయిల్స్ మన
నీట్గా
జత తీరనైనా
వాట్సాప్లో చెప్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క గీతలు చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎద్దు కన్నే పడక కాళ్ళ మటం వెనక్కి తిరుగు.
తీస్తలేవు
ఈడనా?
తీస్తలే.
ఎన్ని నిమిషాలే?
రెండు నిమిషాల
మూడు పెట్టి ఇంకా ఆడ ఇంకా వద్దు కదా ముందరికి.
ఊక నిలబడి పెట్టరా, గర్ర గర్ర ఎంత తిరుగుతున్నావు, నీట్గా రాని. ఎద్దులు కన్నే కూడా కాళ్ళ కాడికి అంత దగ్గరికి ఏంటి పెట్టినావు? రాటా ఉండు.
ఇక్కడ చూడరా నువ్వు, బాబా అన్యాయం లేదు. మళ్ళీ వాడు యూట్యూబ్లో పెట్టే పని.